బీజేపీ కురువృద్ధుడు మాజీ డిప్యూటీ ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం Bharat Ratna పురస్కారాన్ని ప్రదానం చేస్తోంది. స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి ఈ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందిస్తున్నారు. తొంభై ఆరేళ్ల వయసులో అద్వానీ స్వయంగా పురస్కార స్వీకరణకు రాష్ట్రపతి భవన్కు రాలేని పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాలు ప్రత్యక్ష ప్రసారం చూస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ పెద్దలు అద్వానీ ఇంటికి వెళ్లి మరీ ఆయనకు Bharat Ratna పురస్కారాన్ని అందిస్తున్న దృశ్యాల్ని మనం లైవ్ లో చూస్తున్నాం. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనకి పురస్కార ప్రదానం చేశారు.
ये कहना चाहिए कि भारत बीजेपी के लिए लाल कृष्ण आडवाणी की जब बात आती है तो एक पुरुष माने जाते हैं भाजपा के, भारतीय जनता पार्टी के।
బీజేపీ కురువృద్ధుడు మాజీ డిప్యూటీ ప్రధాని లాల్ కృష్ణ అద్వానీకి కేంద్ర ప్రభుత్వం Bharat Ratna పురస్కారాన్ని ప్రదానం చేస్తోంది. స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి మరీ ఈ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందిస్తున్నారు.
और आपको ये बता दें कि अपने कार्यकाल में उन्होंने कई ऐसे खास पल दिए हैं जिन्हें कभी भुलाया नहीं जा सकता।
ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ప్రధాని మోదీ. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనకు పురస్కార ప్రదానం చేస్తున్న దృశ్యాలు మనం లైవ్ లో వీక్షిస్తున్నాం.
जिस तरह से अभी हमने आपको बताया कि शुरुआत की थी उन्होंने मंदिर निर्माण के लिए आंदोलन की और उसके बाद ही आंदोलन मंच और भारतीय जनता पार्टी।
తొంభై ఆరేళ్ల వయసులో అద్వానీ స్వయంగా పురస్కార స్వీకరణకు రాష్ట్రపతి భవన్కు రాలేని పరిస్థితి కారణంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలే స్వయంగా ఆయన ఇంటికి వెళ్లి Bharat Ratna పురస్కారాన్ని అందిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం.
और साथ ही लाल कृष्ण आडवाणी की जब बात आती है तो उन्होंने राम रथ यात्रा और इसी खबर पर हमारे साथ हमारे संवाददाता शैलेंद्र मिश्र जुड़।
పురస్కారం అందుకున్న తర్వాత ప్రధాని మోదీ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్న దృశ్యాలు చూ చూడొచ్చు.
पूर्व उप प्रधानमंत्री लालकृष्ण आडवाणी के आवास पर पहुंचकर उन्हें Bharat Ratna से सम्मानित किया है, तो कितना महत्वपूर्ण और कितना गौरवान्वित ये पल रहा।
निश्चित तौर पर एक बहुत बड़ा मौका है जब हम देख रहे हैं कि आज राष्ट्रपति द्रौपदी मुर्मू ने बीजेपी के वरिष्ठ नेता और पूर्व उप प्रधानमंत्री, पूर्व गृह मंत्री लालकृष्ण आडवाणी को Bharat Ratna से सम्मानित किया है। इस मौके पर जो लालकृष्ण आडवाणी का आवास है दिल्ली में, वहां पर जब ये कार्यक्रम हो रहा था सम्मान समारोह, तब प्रधानमंत्री नरेंद्र मोदी और हमने देखा कि तमाम बीजेपी के वरिष्ठ नेता मौजूद थे। उपराष्ट्रपति जगदीप धनखड़ भी इस सम्मान।
ఎల్కే అద్వానీకి Bharat Ratna పురస్కారం అందించారు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆయన ఇంట్లోనే ఈ పురస్కార ప్రదాన కార్యక్రమం జరిగింది. తొంభై ఆరేళ్ల వయసులో వయోభారంతో ఉన్న అద్వానీ ఇంటికి స్వయంగా కేంద్ర ప్రభుత్వ పెద్దలే వెళ్లి ఈ పురస్కారాన్ని అందించారు. సుదీర్ఘకాలం బీజేపీకి సేవలందించారాయన. మూడు దశాబ్దాల పార్లమెంటరీ ప్రస్థానం ఆయనది. వాజ్పేయి కేబినెట్లో కూడా హోంమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. తొలిసారి పంతొమ్మిది వందల డెబ్బైలో రాజ్యసభకు ఎన్నికయ్యారు అద్వానీ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొరార్జీ ప్రభుత్వంలో మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. తరువాత రాజ్యసభలో పంతొమ్మిది వందల ఎనభైలో ప్రతిపక్ష నేత పాత్రను పోషించారు. పంతొమ్మిది వందల తొంభైలో అయోధ్యకు రథయాత్ర కార్యక్రమంలో కూడా ఆయన ప్రధానంగా కీలక భూమిక పోషించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర మంత్రిగా మళ్లీ పనిచేశారు. ఆ తర్వాత రెండు వేల రెండులో ఉప ప్రధానమంత్రిగా పనిచేశారు అద్వానీ. రెండు వేల ఏడులో ప్రధానమంత్రి అభ్యర్థిగా ఆయన పేరును ప్రకటించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఏడు అంతకుముందు నవంబర్ ఎనిమిదిన పాకిస్తాన్ కరాచీలో ఆయన జననం. పంతొమ్మిది వందల నలభై రెండులో ఆర్ఎస్ఎస్లో ఆయన చేరిక. అప్పటి నుంచి కూడా సుదీర్ఘమైన రాజకీయ ప్రస్థానం ఆయనది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో భారతీయ జనసంఘ్లో చేరారు. ఆ తరువాత తొలిసారిగా పంతొమ్మిది వందల డెబ్బైలో రాజ్యసభకు ఎన్నికయ్యారు.